ధరణి పోయింది, Bhu Bharathi వచ్చింది. వెంటనే రైతులు చేయాల్సిన ముఖ్య పనులివే. telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress పార్టీ పాలనలో వైవిధ్యం చూపిస్తూ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తోంది. ఈ క్రమంలోనే ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటూ కొత్త పథకాలు అందుబాటులోకి తెస్తోంది. ప్రజా మెప్పు పొందేలా వినూత్న అడుగులేస్తున్న రేవంత్ సర్కార్ తాజాగా రైతుల భూములకు సంబంధించి ధరణి పోర్టల్పై సంచలన నిర్ణయం తీసుకుంది. రైతుల భూ రికార్డ్స్ కలిగి ఉండే ధరణిని రద్దు చేసి దాని స్థానంలో Bhu Bharathi తీసుకొచ్చింది. ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవైను ప్రక్షాళన చేసి telangana రాష్ట్రంలో కొత్తగా Bhu Bharathi బిల్లును తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇందుకోసం ఎన్నో రోజులు పరిశోధనలు చేసి దీన్ని రూపొందించినట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ తెలిపారు. ప్రజల భూములకు రక్షణ కల్పించడంతో పాటు కబ్జాదారుల భరతం పట్టేందుకు ఈ బిల్లు సహకరిస్తుందన్నారు. రైతుల ప్రతి ఇంచు భూమికి సెక్యూరిటీ లభిస్తుందన్నారు. గత ప్రభుత్వం చేపట్టిన ధోరణిలో ఎన్నో అక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. ఈ కారణంగానే ధరణి స్థానంలో Bhu Bharathi తీసుకొచ్చినట్లు పేర్కొన్నారు congress మంత్రులు. గతంలో భూ యజమానులకు తెలియకుండానే రికార్డుల్లో మార్పు చోటు చేసుకోవడం లాంటివే అయ్యేవయని, అందుకే దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి కొత్త చట్టం తెచ్చామని చెప్తోంది. అయితే Bhu Bharathi అమల్లోకి వచ్చిన తర్వాత రైతు రికార్డ్స్ మరింత పారదర్శకంగా మారనున్నాయట. ఈ క్రమంలో అధికారులు ఏవైనా పత్రాలు అడిగితే సహకరించాల్సిన అవసరం ఉంది. అసలు భూ సమస్యలు లేని telangana చూడ్డానికే ఈ కొత్త చట్టం తీసుకొచ్చిందట congress సర్కార్.